Hi అండి, welcome to Seemandhra రుచులు. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము ఆవిరి వంకాయ అయితే చేసేసుకుందాం. దానికి కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆనియన్, ఉప్పు, పుట్నాలు, వంకాయలు కావాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసేసుకోండి. కొబ్బరి, పుట్నాలు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, ఎండుమిర్చి, పుట్నాలు, ఉప్పు అన్నీ వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దాం. ఈ విధంగా పట్టిన తర్వాత ఈ ఆనియన్స్ని కూడా వేసేసి మిక్సీ పట్టేయాలి. ఇప్పుడు ఇలా అయింది కదా, ఇందులో కొంచెం వాటర్ వేసుకొనైనా పట్టుకోండి, మెత్తగా అయితే పట్టుకోండి.
ఇప్పొచ్చు ఇప్పొచ్చు. నువ్వు తోమేది నేను చూడలే.
లేదా వాటర్ అవసరం లేదు అనుకున్నా ఇట్లాగైనా సరే మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని నీట్గా శుభ్రంగా కడిగేసుకొని ఇలా గుత్తి వంకాయకి కట్ చేసినట్టు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. నేను నీళ్ళల్లో ఉప్పు వేసి ఉంచాను.
రాగి వింటేనే కష్టం.
ఇలా వేసేసుకోవాలి. తొడిమని కట్ చేయండి. తొడిమని కట్ చేసేసి 4 ఉప్పులుగా కట్ చేసుకొని మసాలా పెట్టడానికి వీలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు కారం ఎక్కడైనా తక్కువ అనిపించిందంటే ఇప్పుడే మనం వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వంకాయలు తీసుకొని వాటర్ రాకుండా తీసుకొని నీట్గా అన్నీ ఫిల్ చేసుకోవాలి. గుత్తి వంకాయ టేస్ట్ అయితే రాదు, ఇది వేరే టేస్ట్ వస్తుంది. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. పైగా గుత్తి వంకాయలాగా గ్రేవీ ఎక్కువ రాదు, ముద్దలాగా వస్తుంది. మనము ఎక్కడికన్నా ఊరు వెళ్తున్నాము అంటే ఒక 2 డేస్ పెట్టుకొని వెళ్ళినా ఏం పాడవదు, అలా ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఆవిరితోనే ఉడుకుతుంది కదండి, మనం డైరెక్ట్గా వాటర్ వేసేది ఉండదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ అయితే, ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అందులో ఆయిల్ వేసేసుకొని 2 స్పూన్లు పెద్ద స్పూన్తో జీలకర్ర ఆవాలు వేసాను, ఎండుమిర్చి, ఇవన్నీ కూడా బాగా వేగనివ్వండి, చిట్పట్లాడినివ్వండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేను పెద్ద స్పూన్తో 2 స్పూన్లు పైనే వేసాను. ఇప్పుడు ఈ వంకాయలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ మసాలా కూడా మిగిలింది కూడా వేసేసుకోండి.
ఈ విధంగా సిమ్లో పెట్టిన తర్వాత కాసేపు ఉంచి కింద మగ్గినయి అంటే ఒకసారి పైకి కిందికి చేసుకోవాలి. గరిటతో ఎక్కువగా తిప్పకూడదు. గరిటతో తిప్పినట్లయితే ఈ మసాలా అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. గరిట అస్సలు పెట్టకండి. ఇప్పుడు ఈ బౌల్తో నీళ్లు పెట్టేసుకోవాలి. నీళ్లు పెట్టి కాసేపటి తర్వాత తీసి చూసుకోండి. ఏదన్నా మాడుతుంది అంటే ఇంకొక స్పూన్ ఆయిల్ వేయండి. లేదు ఏం మాడట్లేదు, కరెక్ట్గానే ఉంది అంతా అంటే మళ్ళీ ఆ నీళ్లు అలాగే పెట్టేయండి పైన బౌలు. మనము కింద గిన్నెకి పైన పెట్టే గిన్నె మూతి సరిగా ఉండాలి. ఆ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఫస్ట్లోనే వేసుకోవచ్చు, కానీ పోపులో మాడిపోతుందని నేను అక్కడ వెయ్యను. ఇలా వేసుకుంటే మనకి పచ్చగానే ఉండిపోతుంది, నీట్గా మాడిపోదనమాట కరివేపాకు. ఈ విధంగా కలిపి పెట్టాలి ఎప్పుడైనా, గరిటతో ఎక్కువగా కలిపి పెట్టకూడదు. మళ్ళీ వాటర్ పెట్టేసుకోండి. ఇలా అప్పుడప్పుడు తీసి మాడుతుందా లేదా అని చెక్ చేసుకొని పెట్టుకోవాలి. సగం ఉడికిన తర్వాత మీకు డౌట్గా ఉంటే ఉప్పు కారం మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా మెత్తగా ఉడికిపోవాలి, ఆవిరితోనే ఉడికిపోవాలి. చూసారు కదా కలర్ కూడా ఎంత బాగుందో. ఏదన్నా అడుగంటుతుంది అని అనుకుంటే మనము చలాకుతో మాత్రమే, గరిట పెట్టకండి, చలాకుతో మాత్రమే ఒకసారి కింద నుంచి పైకి మొత్తం అటు ఇటు తిప్పండి, అంతేకాని కలబెట్టద్దు. మళ్ళీ కాసేపు వాటర్ పెట్టుకోవాలి. తొడిమ దగ్గర కొంచెం గట్టిగా ఉంది అని అనిపిస్తే మళ్ళీ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి కొంచెం లిక్విడ్ అయితే వచ్చింది కదా, ఆవిరి నీళ్ళన్నీ పడ్డాయి కదా.
పూజ
ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి పైకి కిందికి చేసుకోవాలి.
ఇంటి
ఇది మాడుతుందేమో అని అనుకుంటున్నారు కదా, ఇది మాడింది కాదు.
పూర్తిగా పని రాలే, మామూలుగా.
ఇలా రెడ్గా బాగా ఎర్రగా కాలితే మనకి వంకాయ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కాసేపు ఇలాగే ఉంచేయండి.
వాళ్ళ భార్య 10,000 వస్తుంది.
ఏదన్నా వాటర్ ఉంటే అంతా పోతుంది.
ఎంతయింది, ఇల్లు ఏంది, వాళ్ళకి ఏముంది, మన టిఫిన్ ఖర్చు, మన భోజనం ఖర్చు
ఇది సిమ్లో మాత్రమే పెట్టుకోండి.
ఇద్దరే. ఆ పిల్లోడు ఎక్కువ వాళ్ళ అమ్మ.
ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు కాసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. 2 నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత మనకి వంకాయ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా మెత్తగా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చు. మనకి ఇంకా ఇష్టం అనుకుంటే కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు.
ఒకసారి తొడిమలు అన్నీ చూసుకొని ఉడికిందా లేదా చూసేసుకొని మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. కొత్తిమీర ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర వేసుకోండి. కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు పుదీనా ఇష్టమైన వాళ్ళు. నేను ఇక్కడ ఓన్లీ కొత్తిమీరను ఒకటే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా వంకాయ కర్రీ చేసుకుంటే 2 రోజులు ఎక్కడికి వెళ్ళదండి, పాడవదు అసలు. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నచ్చినట్లయితే ఫాలో అయిపోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.